యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఎందుకంటే ఈ రోజుకి నేను ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ని వచ్చారు నాకు ఈ రోజుకి. ఈ విజయం మీదేనండి. మీరు మమ్మల్ని బాగా ఆదరించి సపోర్ట్ చేస్తున్నారు. ఫస్ట్లో యూట్యూబ్ ఛానల్ పెట్టినప్పుడు చాలామంది ఎగతాళి చేశారు. మీ మొగాళ్ళకి కనీసం ఒక వంద మంది సబ్స్క్రైబర్స్ అన్నా వస్తారా అని ఎగతాళిగా మాట్లాడిన వాళ్ళు ఉన్నారు, హేళన చేసిన వాళ్ళు ఉన్నారు. వాటన్నిటిని అధిగమించి మీ సపోర్ట్ వల్ల, మీ సక్సెస్ వల్ల ఇక్కడ దాకా రాగలిగాం. యూట్యూబ్ పెట్టడంలో నాకు ఎలాంటి స్వార్థం ఏం లేదండి. నాకు మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు, మాట్లాడే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇరుగు పొరుగు వాళ్ళతో మాట్లాడి, బంధువులతో మాట్లాడితే చాలా సమస్యలు, చికాకులు, చిక్కులు వస్తున్నాయి. కాబట్టి మీ అందరితో మాట్లాడాలని ఒక మంచి ఉద్దేశం మీద నేను యూట్యూబ్ పెట్టాను. ఇక్కడ నేను రోజు డైలీ లైవ్లు పెడుతున్నాను. లైవ్లు పెడుతుంటే కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా చాలామంది అభిమానాన్ని, ప్రేమను పొందగలుగుతున్నాను. మీరు మీరు చేసే మీరు మాతో బాగా కనెక్ట్ అయ్యి బాబాయ్ బాబాయ్ అని పిలుస్తున్నారు, అన్నయ్య అని పిలుస్తున్నారు, అభిమానంగా చాలామంది పిలుస్తున్నారు. కొద్దిమంది అయితే తిడుతున్నారు, వాళ్ళని తీసి పక్కన పెట్టేయండి. ఏదేమైనప్పుడు కూడా మీరు ఇచ్చినటువంటి అభిమానానికి చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదములు. ఇప్పుడు ఐదు వేల మంది సబ్స్క్రైబర్స్ అయ్యారండి. ఐదు వేల మంది అయినందుకు చాలా సంతోషంగా ఉంది. మనకి యూట్యూబ్ పెట్టిన కొత్తలో కొంతమంది మనల్ని ప్రోత్సహించారు. వాళ్ళు ఇప్పుడు మనతో టచ్లో లేరు. అయినా కూడా వాళ్ళకి చాలా చాలా కృతజ్ఞతలండి. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా ఎవరిని మర్చిపోకూడదు. మనకు ఫస్ట్లో ధైర్యం చెప్పిన వాళ్ళు, మనకు సలహా ఇచ్చిన వాళ్ళు, మన ముందుకు నడిపించిన వాళ్ళు, మనం సపోర్ట్ చేసిన వాళ్ళు కొన్ని కొన్ని కారణాల వల్ల దూరంగా ఉన్నప్పటికీ కూడా వారిని మనం మర్చిపోకూడదు. ఈ సందర్భంగా వాళ్ళకి కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇప్పుడు మీరందరూ కూడా చాలామంది మా లైవ్లో పాల్గొని చాలా సరదాగా కాలక్షేపంగా మాట్లాడుకుందాం. మనిషి జీవితానికి కావాల్సింది ఏంది? డబ్బు, ఆస్తి, సంపదలు ఇవన్నీ కాదండి. సంతోషంగా నాలుగు మంచి మాటలు, స్వార్థం, ఈర్ష్య, అసూయ, ద్వేషం లేకుండా సంతోషంగా నాలుగు మాటలు మాట్లాడుకుంటే చాలా సమస్యలు వాటంతటా ఎదిగిపోతాయి. వాటిని మర్చిపోతాం, మన పని మనం చేసుకుంటాం. మీకు తెలుసా, ఈ రోజుల్లో చాలామంది మాట్లాడేవాళ్ళు లేక, చాలామందిని చిన్న చూపు చూడటం వల్ల చాలామంది ఆత్మహత్యలు చేసుకొని చనిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళని తక్కువగా మాట్లాడటం, వాళ్ళని చులకనగా మాట్లాడటం, వాళ్ళని హేళనగా మాట్లాడటం, పైగా ఎవరితో మాట్లాడేవాళ్ళు లేక. మనకి యూట్యూబ్ ఈ అవకాశం కలిగించింది. ఎక్కడెక్కడోలో మనతో మాట్లాడుతున్నారు, ప్రేమగా పలకరిస్తున్నారు, అభిమానంగా మాట్లాడుతున్నారు. అందుకని యూట్యూబ్ వారికి చాలా చాలా ధన్యవాదాలు మాకు ఈ లైవ్లో అవకాశం కల్పించినందుకు. మమ్మల్ని ప్రోత్సహిస్తూ మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇలాగే మన వీడియో లైవ్ కొనసాగుతూనే ఉంటాయి, యూట్యూబ్లో లైవ్లు కొనసాగుతూ ఉంటాయి. ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తూ ఉంటా. మన కష్టాలు బాధలు మర్చిపోయి హాయిగా సరదాగా ఆనందంగా నవ్వుకుంటూ ఉందాం. సక్సెస్ అంటే ఇదే సక్సెస్. యూట్యూబ్లో మనీ వస్తుందా రాదని తెలియదు, అది నాకు తెలియదు దాని గురించి. మీతో మాట్లాడుతున్నా అదే నా సక్సెస్, అదే నా సంతోషం. Thank you friends, all my YouTube friends, brothers and sisters and childrens. అంటే చిల్ల చిల్డ్రన్స్ అంటే నన్ను బాబాయ్ అని పిలిచేవాళ్ళు, తాతయ్య అని కూడా కొంతమంది పిలుస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చాలా చాలా ధన్యవాదములు. Thank you all my friends. ఈ సక్సెస్ మీదే.